సంధ్య థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాటలో తీవ్రంగా గాయపడి కిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న శ్రీతేజ్ కోలుకుంటున్నాడని బాలుడి తండ్రి భాస్కర్ తెలిపారు. కిమ్స్ ఆసుపత్రి వద్ద ఆయన మీడియాతో మాట్లాడారు.
హాస్పిటల్కి వచ్చి ఇప్పటికి ట్వంటీ డేస్ అవుతుంది. అది కొంచెం ఇవాళ నిన్న మొన్నటి నుంచి కొంచెం కళ్ళు తెరిచి కొంచెం రెస్పాండ్ అనేది స్టార్ట్ కొంచెం అయింది. వెంటిలేటర్ సపోర్ట్ అనేది ఫార్టీ ఎయిట్ అవర్స్ అయింది తీసేసి, సెల్ఫ్ ఆక్సిజన్తోనే కంటిన్యూ అవుతున్నాడు. డాక్టర్స్ కూడా కొంచెం టైం పడుతుంది, జల్దీ రికవర్ కానికే కాదు ఇది, మైండ్ సెల్స్ అనేది కొంచెం స్లోగా మూమెంట్ వస్తుంది. అది ఎన్ని రోజు అనేది కన్ఫామ్గా చెప్పలేము, వన్ మంత్ టూ మంత్ అనేది చెప్పలేము. అది బాడీలోంచి సెల్ఫ్ వస్తేనే రికవర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయని చెప్తున్నారు. క్యూర్ అయ్యా అప్పుడైతే కాన్షియస్ లేదు, కాళ్ళు చేతులు కూడా. ఇప్పుడు ఒక ఫోర్ ఫైవ్ డేస్ నుంచి బాడీ రెస్పాండ్ చేస్తున్నాడు. ఏదైనా ఇంజక్షన్ ఇస్తే చెయ్యి ఇక్కడ నొప్పి అయినట్టు స్పర్శ చూపిస్తున్నాడు. టూ డేస్ నుంచి కూడా ఐస్ ఓపెన్ చేసి సైడ్ అక్కడిక్కడ చూస్తున్నాడు కానీ గుర్తుపట్టట్లేదు. డాక్టర్స్ ఏమంటున్నారు అంటే పక్క నుండి మీరు కొంచెం పిలిస్తే అట్లా ఏమైనా రెస్పాండ్ కావచ్చు అంటే నిన్నటి నుంచి ట్రై చేస్తున్నాం కానీ ఏం రెస్పాండ్ లేదు. అంటే ఐసోలేషన్ రూమ్ సపరేట్ ఒక రూమ్ పెట్టి దాంట్లోనే పెడుతున్నారు. వెంటిలేటర్ సపోర్ట్ అయితే తీసేస్తున్నారు. ఆర్థిక సాయం అంటే అదే
నిజం చెప్పండి, ఏం కాదు.
రవి, అదే మైత్రి మూవీస్ రవి సార్ నిన్న ఫిఫ్టీ ల్యాక్స్ అది ఇచ్చారు. గవర్నమెంట్ నుంచి Komatireddy Venkatareddy sir twenty five lakhs చెప్పించారు. వాళ్ళది అల్లు అర్జున్ సైడ్ నుంచి అయితే ఒక టెన్ ల్యాక్స్ డీడీ వచ్చిందని ఫస్ట్ నుంచి కూడా చెప్తున్నాను. అయితే టెన్ ల్యాక్స్ డీడీ ఇచ్చారు.
కేవలం టెన్ టెన్ ల్యాక్స్.
ఈ టైంలో
మేము ఏదైతే బాబుది రిక్వైర్ ఏముందో అల్లు అర్జున్ సార్ సపోర్ట్ కావాలని మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను. సెకండ్ డే నుంచి నాకు వాళ్ళది ఏంటంటే రెస్పాండ్ ఉంది, వాళ్ళ మేనేజర్స్ వాళ్ళందరూ బన్నీ వ్యాస్ సార్ ఇంతకుముందు చెప్పాను కదా, వాళ్ళందరూ సపోర్ట్ నాకు సెకండ్ డే నుంచి వచ్చింది. మా మా తరఫు నుంచి సార్ ఇలా అరెస్ట్ అవుతున్నారని సానుభూతితోనే నేను కేసు రిటర్న్ తీసుకుంటాను. అది అట్లా ఎవరు ఫోర్స్ చేయలేదు, ఏది చేయలేదు. ఎందుకంటే నాకు సపోర్ట్ అనేది ఉండాలి, బాబు ఎప్పుడు క్యూర్ అవుతాడు అనేది తెలియదు. సెకండ్ డే నుంచి సపోర్ట్ ఇచ్చారని ఆ సానుభూతితోనే నేను రిటర్న్ తీసుకుంటా అని చెప్పాను సార్. లేదు అట్లా ఏం లేదు, అది కేసు అనేది అరెస్ట్ అయిన తర్వాత గవర్నమెంట్ నుంచి అదంతా కంటిన్యూ అయింది కదా సార్. అదే రోజు ఏదైతే రోజు జైలుకి వెళ్తున్నారో అన్నారో అదే రోజు ఫోర్ ఓ క్లాక్కి రిటర్న్ తీసుకుంటా అని చెప్పారు. లే మూమెంట్లో కొంచెం ముందుకు వెళ్ళిపోయి లోపలికి వెళ్ళిపోయారు మా వైఫ్. నేను సైడ్కి ఉండి కాల్ చేస్తే నేను లోపలనే ఉన్నాను, మీరు లోపలికి వచ్చేయండి అన్నారు. అదే ఇక తర్వాత లోపలికి వెళ్ళినాక నేను సర్చ్ చేసినా ఎక్కడ దొరకకపోతే మా పాపను డ్రాప్ చేసి వచ్చే వరకు అక్కడ ఈ ఇన్సిడెంట్ అయిందని పోలీస్ వాళ్ళు చూపిస్తే నాకు తెలిసింది.
పబ్లిక్ దొక్కారా?
అప్పటి
అల్లు అర్జున్ బౌన్సర్లు మిమ్మల్ని నెట్టేసి తోసారు,
అది లోపల ఏమైందో మీరెంత వీడియో చూసారో నేనంతే వీడియో చూసాను సార్. లోపల ఏమైంది అనేది నాకు కూడా క్లారిటీ లేదు.
రైట్, ఓకే.
మిగతా పదిహేను లక్షలు ఎప్పుడు ఇస్తా అన్నారు అల్లు అర్జున్?
వాళ్ళు అనౌన్స్ చేస్తా అన్నారు, ఇంకా ఏమో చెప్పలేదు.
అదే మరి ఇప్పుడు పది లక్షల డీడీ క్లియర్ అయిపోయిందా?
అది ఇంకా ప్రజెంట్ అంటే ఉంది నా దగ్గర, చేసిన అంటే నా దగ్గరనే ఉంది సార్.
ఇప్పుడు వైద్య ఖర్చులు ఎవరు భరిస్తున్నారు?
అంటే అల్లు అర్జున్ గారు అప్డేట్స్ అడుగు అడుగుతున్నారా?
అప్డేట్ వాళ్ళ మేనేజర్స్ డైలీ వచ్చి డైలీ అప్డేట్ తీసుకుంటున్నారు. సుకుమార్ సార్ ఫ్యామిలీ కూడా రెండు సార్లు వచ్చారు, రవి సార్ కూడా రెండు సార్లు వచ్చారు, మా టీమ్ సార్. గవర్నమెంట్ నుంచి కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి సార్ వచ్చి మాకు కొంచెం భరోసా ఇచ్చారు.
ఇప్పుడు ట్రీట్మెంట్ ఖర్చు ఎవరు భరిస్తున్నారు? మొత్తం ట్రీట్మెంట్ ఖర్చు ప్రభుత్వం భరిస్తుందని చెప్తున్నారు.
వాళ్ళైతే మాకు బిల్స్ కొరకు అయితే ఏం చెప్పలేరు. వాళ్ళు ఏమున్నా మేము చూసుకుంటాం, మాకు ఇన్స్ట్రక్షన్స్ వచ్చేసినాయి, మిమ్మల్ని ఏం ఫోర్స్ చేయము, మా ట్రీట్మెంట్ అనేది మేము కంటిన్యూ చేస్తామని డాక్టర్స్ చెప్పారు.